Hello everyone, welcome back to my channel. ఈరోజు video home made mango jelly. అదే అండి, అందరికీ ఎంతగానో ఇష్టమైన మామిడి తాండ్ర. చాలా సింపుల్గా మన ఇంట్లోనే హైజీన్గా ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ మంచిగా పండిన మ్యాంగోస్ తీసుకుని నీట్గా వాష్ చేసి తడి తుడుచుకుని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ నుంచి పల్ప్ సెపరేట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెపరేట్ చేసుకున్న పల్ప్ని మిక్సీ జార్లో వేసుకుని స్మూత్ పేస్ట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పల్ప్ని 5 to 7 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మన స్వీట్కి తగ్గట్టు బెల్లం ఆర్ షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న మ్యాంగో స్వీట్గా ఉండడం వల్ల నేను కొంచెం బెల్లంని యాడ్ చేశాను. 5 to 7 minutes cook అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారాక ప్లేట్స్ are ట్రేలోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఒక లేయర్లా వేసి ఎండలో ఆరపెట్టుకోవాలి. ఆర్ ఎల్స్ వీడియోలో చూపిస్తున్నట్టు కవర్ మీద కూడా ఒక లేయర్లా వేసుకోవచ్చు. పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఎడ్జెస్ చాక్తో కట్ చేసి పీల్ చేస్తే ప్లేట్ నుంచి ఈజీగా ఊడొచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదాని మీద ఒక లేయర్ అరేంజ్ చేసుకొని కట్ చేసుకుంటే ఎంతో ఈజీగా హోమ్ మేడ్ మామిడి తాండ్ర రెడీ అయిపోయినట్టే. ఈ మ్యాంగో సీజన్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you everyone.